समदिरकुन जय सेवा, नावा दहा बोटना दंडोस मुजरा। नेंडु तेलंगाना ప్రభుత్వము కులగణన కీసెర్ మంత. తాన్గా మావురు వెల్లెటిర్ మావ మతం బద్దిత్తెకే కన్ఫ్యూజన్ మంతెర్. అగా కాలం బతలిత్తెకే <clears throat> ఆరు ఏడు కాలం నగా బూడు జీరో జీరో ఇతరులు ఇంజర్ మంత. ఇతరులు తగా జీరో జీరో, జీరో జీరో తగా బతల్ వాటన ఇత్తెకే జీరో జీరో వాట్సి గోండి మతం ఇంజరే మా వాటన. బారి వాటన ఇత్తెకే మాకు బ్రిటిష్ ప్రభుత్వం మన్నెగ్గిరే, బ్రిటిష్ ప్రభుత్వం ఆయో మొదలు మావ గోండ్వాన రాజ్యాలకు మన్నెగ్గిరే మావరు మావ బస్కైతే యాదితల్ తెండత పజ మావరు గోండి ధర్మగురు పహాండి కుపార్ లింగు అని జంగుబాయి తాంతెర్ మొదల్ కలిపుటకో పద్మాల్పురికాకో అగటల్ అని సిరిసంబు మహాదేవనల్ నేండు కాలికంకలి అవనల్ బదైతే మావ సంస్కృతి సాంప్రదాయం మంతయో అది నేండు నార్నాటే పాట్లాల్ దేవరి అని పెర్సపెంద కటోడల్ పాట్లాల్ అనే బగగిరే పేన్కనగా కట్టడలీర్ మంతేర్, దేవరూర్ మంతేర్. తే ఇది మావ మర్మింకి ఇవాల్గిరే, పేన్కి ఇవాల్గిరే, పుట్టినేకి, సాననేకి, మర్మినేకి బద్గిరే మా మాకు అలగ్ సంస్కృతి, అలగ్ రీతి రివాజ్ మంత, నియమం మంత, అని మావ భాష గిర అలగ్ మంత. <clears throat> నేండు మరడు బారి గోండి మతం లిహికియానా, నేండు పూనా మొమోటు పూనా తలక్సేరే మంతమింజరే అనుకుంచేర్ మంతిడి బతి పూనా బతై తలకవలసలే. బ్రిటిష్ ప్రభుత్వం అనేకే మాకును tribal religion, animist religion, schedule tribe ఇంజరే స్వతంత్రం వానల్ వేరి బ్రిటిష్ గవర్నమెంట్ బచ్చజల్ మత్తయో అచ్చజల్ మాకు సపరేట్ రిలీజన్ మత్త. అస్కే సెన్సెస్ జనగణ తాక్దు. నేండు బతలాతిత్తెకే స్వతంత్రం వాత పజ తానికి మొదలు మావ గోండ్వాన రాజ్యాలకు మత్త. స్వతంత్ర వాత పజ బతల్ కీతెరిత్తెకే వీరు ఓరైతే స్వతంత్ర పోరాట యోధులకి ఇంజరే వెహ్చర్ మంతరు. నేండు గాంధీ ఆయి, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆయి, ఆయనే జవహర్లాల్ నెహ్రూ వీర్ బతల్ కీతెరిత్తెకే మావ రాజ్యాలకును లొంగుసీసి చరిత్రతగ లిహి కీవకనే కీతెర్, బగ్గన పుస్తకనగ లిహి కీవకనే మావ సంస్కృతి సాంప్రదాయాలకు గోండు రాజులకు గోండ్వాన రాజ్యాలకు మొత్తం పరిపాలన కీతెరింజర్గిరే బగనే లిహికేసి ఇచ్చిల్లురు ఉంది. అని మావ రాజ్యాలకును ఇంక నిజాం ప్రభుత్వం బాహన్ లొంగుదీసి భారత దేశంన కలుపు సీతరు. అదివేసే మావ బచ్చలై గోండ్వాన రాజ్యాలకు మత్త, వందల రాజ్యాలకు మత్త, ఆ రాజ్యాలకు బదలు కీతెరిత్తెకే లొంగుసీసి <clears throat> భారత ప్రభుత్వం కల్పిసీతెరు. కల్పిసీతకే బతలాతితకే వీరు సపరేటు హిందూ తగ మత్తకే వీరుకున్ రాజ్యాలకు అవసరం సెల్లే ఇంజరే గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ బతల్ కీతెర్ ఇత్తకే మాకును హిందూతా మిసిడి కీతెరు. బస్కైతే స్వతంత్రం వాతయో మావ ట్రైబల్ రిలీజన్ కాలమున్ తెణిసి పెక్కితెరు. అగటల్ మరటు మావ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలకు, భాష పొరతురు గౌరవం సెలే. చరిత్రతగ బగనే రాజ్యాంగంన లిఖిచిలురు, బగ పుస్తకం పుస్తకంనగ లిఖిచిలురు. బ్రిటిష్ ప్రభుత్వం మనకే మావ మాకు సపరేట్ ట్రైబల్ రిలీజన్ కోడ్ మత్త. నేడు అద్దు కోడు మావ మాకు మత్తకే నేడు మావ సంస్కృతి సాంప్రదాయాలకు మావ మాకు రక్షణ అంత, భాష రక్షణ అంత. సెలితకే మరట్ హిందూ ఇంజ లిఖితే మాత్రం మావ పెర్సాం పేన్కనగా, మర్మిన్గా, పుట్టినేకతగా, సాననేకతగా అని బద్గిరే మావ నేకితగా బ్రాహ్మణ్సున్ తచ్చి మరటు ఊరు బహాన్ పూజ కీంత రానే పూజ కీవాలు నాడిత అవకాశం వాంత. భారతకే సుప్రీం కోర్టు ఆల్రెడీ ఆర్డర్ సీత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తగా the Gonds are not Hindus ఇంజరే సుప్రీం కోర్టు గిరి ఆర్డర్ సీత. అని తేన్ బారి గవర్నమెంట్ ఇంప్లిమెంట్ కీసెర్ సెల్ల. నేడు జియో త్రీ సొడితతే బగసోడ ఇంప్లిమెంట్ కీసెర్ మంతెర్ అని తేన్ బారి ఇంప్లిమెంట్ కీసెర్ సెల్లూరు. కాబట్టి తేన్ ఇంప్లిమెంట్ కీతకే ఊరు మైనార్టీ అంటారు, మరట్ మెజారిటీ అంటారు. నేను భారతదేశంలాగా కొన్ని కోట్ల జనాభా మావ గోండ్స్, సపరేట్ గోండ్స్ జనాభా మంత. కాబట్టి నేను గోండ్, పర్దాన్, తోటి, కొలాం, నాయకపోడ్, ఆంద్ ఉండే బచ్చురై తెగల్క్ మంతంగ ట్రైబల్స్ మంతరు ఊరు సందిరే గోండి మతం ఇంజర్ వాడితకే మావ పడన బదైతే కోడు మంతయో అది వాతకే మావ మాకు భాష, రాజ్యాల, సంస్కృతితో గుర్తింపు అనే మావ పేన్ కడ మంత బచ్చలై పేన్క్ మంత ఆ పేన్క్ నాగిరే తప్పకుండా మావ మాకు నిధులు అని మావ జనాభా బచ్చలేమంత తా మావ జనాభా ఆధారంగా మావ మాకు నిధులు మాకు వాయన్ లాసే అవకాశం మనంత. ఒకవేళ హిందూ కనుక లిఖిత సుప్రీంకోర్టు ఆర్డర్ సీత, సుప్రీంకోర్టు సీవా మొదలుగిరే బ్రిటిష్ ప్రభుత్వం సపరేట్ రిలీజన్ కోడ్ మత్త మావ మాకు తాను మొదలుగిరే మావ మాకు ధర్మం అంతా సంధి మంత. మరటు ముస్లిమ్స్ మహాగ బదలు కీసర్ మంత్రి తుడుకురా ముస్లిమ్స్ నాంగి పండుగలు కీసర్ మంతర్, హిందువులకు నా పండుగలు కీసర్ మంతర్. మా ఊరు వెళ్ళే కన్ఫ్యూజన్ మంతర్. మావ గోండి ధర్మ బద్దయితే మంతయో తాన్ ప్రకారం తాకవకనే కొంత మావ మాకిరే ముస్లిమ్స్ మత ఆచారాలకు బావైతే మంతంగో అలాల్ కీవలి అలాల్ కీతా తినువలి కాయి సెల్తే ఉండే ఇవు సవారింగ్ ఇంజరే డెహ్కంతరు ఉండే ఈయన రకరకాలకున మామ గణేష్ ఉత్సవాలకి ఇంతరు. హిందూ మత భవైతే మంతంగో హిందూ మతాలకు ఆచారాలకు పాటించారు మంతరు, అహనే ముస్లిం మత ఆచారాలకు పాటించారు మంతరు. కాబట్టి నేను మరటు అక్కెన్ సెలవకి ఇక్కెన్ సెలవకనే మావ కైదే మరటే మావ ధర్మతున్ మావ సంస్కృతితును నాశనం కీత పాంత. నేను పెర్సా పేన్కనగా బేటింగ్ తుమ్కు పోయవలాయి మావ బచ్చలై ఇంకే పూస్ మహనా సటి మహనా అని మావ నొవ్వోంగ్, ఆకడి, ఇంక ఏత్మసార్ బచ్చలే రచునుకు నా పేన్కు మంత, ఇచ్చో సోకు నా పేన్కు నేండు దుసరో హిందూ మతం నగ సెల్లెంగ్, క్రిస్టియన్ మతం నగ సెల్లెంగ్, ముస్లిం నగ సెల్లెంగ్. ఇవి కొన్ని సుట్కిసి మరటు దుసరోర్గా సొంజరే దుసరు మతం ఇంజ లిఖితే మాత్రం నాడి మావ అస్తిత్వమును, మావ చరిత్రతును, ఉనికితును గిరే మరటే నాశనం కీత వాంత. కాబట్టి తప్పకుండా ఇతరులు ఇంజర్ కాలం మనంత బూడు జీరో జీరో ఇంజర్ కోడ్ మనంత. ఆ జీరో జీరో కోడ్ నగా <clears throat> మిమ్మటి గోండి మతం ఇంజర్ లిఖియవచ్చు ఇంజరే మమ్మటి కలెక్టర్ తున్కి భేట మాతకే ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ తున్ లెటర్ సీవలాత. <clears throat> తేను మొదటిగిరి మమ్మటు జంతర్ మంతర్ తగ ఢిల్లీ తగాయి ప్రతి ఎంఆర్ఓను కలెక్టర్ని లెటర్ సీవలాత. మాకు సపరేట్ ఇంక వాయివల్ సెన్సెస్ నా కోడ్ పహలే, సపరేట్ ధర్మ కోడ్ పహలే ఇంజరే. తాన్లాసి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ తోనికి వేవలాత, మాకు సపరేట్ కోడ్ పహలే ఇత్తకే కలెక్టర్ బతల్ ఇత్తోర్ ఇత్తకే బూడు జీరో జీరో కోడ్ మంత మతం కాలం నగా, తాన్గా మీవ గోండి మతం ఇంజ లిహ్కిమ్ట్ ఇంజరే కలెక్టర్ గిరి వెహ్తోర్. కాబట్టి నేండు బోరైతే సర్వే కీవల్ వాయవలిర్ బోరైతే మంతెరు, సూపర్వైజర్స్ ఆయి సర్వే కీవల్ ఎన్యూమరేటర్స్ బోరై మంతెరు, ఊరు సమ్దిరే మావ గోండ్, పర్దాన్, తోటి, కొలం, నాయకపోడ్, ఆంద్ ఉండే బోర్గిరే మన్నెవార్కు మందవచ్చు, చెంచు మందవచ్చు, ఉండే బవ్గిరి తెగల్కు మత్తకే ఊరు తప్పకుండా గోండి మతం లిహ్కితెకెనే మాకును సపరేట్ మావ సంస్కృతి సాంప్రదాయాలకు ఉనికి మనంత. నేండు ఇది భారతదేశం నగా స్వతంత్రం వాయవ మొదలు మావ రాజ్యాలకు మత. నేండు ఆర్యులకు మాకు దాడి కీతెర్, నేండు బ్రిటిష్ ప్రభుత్వం దాడి కీత, నేండు ముస్లిమ్స్ మా పొర్రొ దాడి కీతెర్, నేండు ఇచ్చొర్ వెల్లె దాడి ఆసే మంత. కాబట్టి నేండు అది రక్షణ కీవే సొత్తకే మాకు వెల్లె నష్టమంత అని మావురు సాడ కరివరిగిరే మాకు దసరా సుట్టింగ్ సీంతెర్. దసరంగా అవసరం సెల్వకనే మావ ఏత్మసార్ పేంద దివేడి దహ పంద రోజుకు మరటు ఏంద్వాల్ కుసిగమత్ బచలే సోకన కీంతర్, తాన్కు సుట్టి సీసెర్ సెల్లురు. కాబట్టి మావ రిలీజన్ కోడ్, మావ గోండి ధర్మ కోడ్ వాతకే మాకును హాలిడేస్ మనంత, సంధి మనంత, నిధులకు మనంత. సెల్త మరటు మాకు పొరల్ సెలే, పాడి సెలే, జాతి సెలే తప్పు మరటు మూరే మాయవల్ అవకాశం మనంత. హిందువులకు, ముస్లిమ్స్, క్రిస్టియన్, బౌద్ధ ఇంజ లిహ్కితెక్ మాత్రం తప్పకుండా ఇది మావ అస్తిత్వమును మాకు వెల్లె ప్రమాదం అంత. కాబట్టి సందిర్కునే దహబోటన దండోస్ ముజర కీసి వెహ్చెర్ బతలితెకే మావ భాష బతలితెకే మాతృభాష గోండి భాష ఇంజర్ లిహ్కియన అనే మావ మతము, మతం ఇత్తెకే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన్ ఇంజర్ మంత. ఆ వాయువకనే బూడు జీరో జీరో కాలం మనంత. ఆ జీరో జీరో కాలం నగా గోండి మతం ఇంజర్ లిహ్కియన. ఆల్రెడీ సుప్రీం కోర్టు ఆర్డర్ గి సీత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తగ. బోనే డౌట్ మత్తకే మాకు వాట్సాప్ కియవచ్చు, మమ్మటి అది ఆర్డర్ కాపీ రోహంతం. నేండు సందిర్గిరే తేను కీతకే మా సమాజం చొకటాయవల్ మంత అని ఇచ్చోరే వెహ్చి సందిర్కున్ జై సేవ కీసెర్ మంతం.